శ్రీ గురుభ్యో నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. కాశీ రహస్యము గురించి మూడవ అధ్యాయంలో కాశీలో పశుపక్షాదుల శివభక్తి వర్ణనం గురించి ఈరోజు తెలుసుకుందామండి. కాశీలో హంసలు, చకోరములు, పిచ్చుకలు, కొంగలు, చిలుకలు, గుడ్లగూబలు మొదలైనవి శుష్కవాదం చేత ప్రయోజనం ఏమీ లేదని అవ్యక్త మధురమైన తమ తమ కూతలతో సదా శివుణ్ణి స్తోత్రం చేస్తున్నాయా అన్నట్లు నాదం చేస్తూ ఉంటాయి. అంటే నీచ జన్మలో అయిన అటువంటి పక్షులకే శివభక్తి ఉన్నప్పుడు మరి ఈ క్షేత్రంలోని మానవులకి శివభక్తి లేకుంటే అటువంటి వారి జన్మ నిరర్ధకమైన దుష్ట జన్మగానే పరిగణించాలి. ఉత్తమ జన్మ కలిగిన వారు ఎవరూ కూడా కలహప్రియులై వితండవాదంలోనికి దిగితే ఈ క్షేత్రం అట్టి వారికి శోభాకరం కాదు. ఇచ్చట తరుల తాతలు తరాల తాతలు తమ తమ ఆకుల్ని భక్షించి తపస్సు చేసిన వారికి ఇచ్చట మోక్షప్రాప్తి కలిగిస్తూ ఉండడం చేత అని సాక్షాత్తు మందారము, సంతానము, పారిజాతము, కల్పవృక్షము, హరిచందనము వంటి దేవతా వృక్షాలతో సమానం అవుతున్నాయి. యజ్ఞదానాదులు, తపోనిష్టాలు, ధర్మాలు ఎక్కువగా చేసి స్వర్గాన్ని పొందిన వారు కూడా అది తాత్కాలిక సుఖం అవటం చేత శాశ్వత సుఖాన్ని కలిగించే కాశీవాసం తమకు లేకపోయింది కదా అని బాధపడుతూ ఉంటారు. మాధవీ లతలతో నిండి ఉన్న ఇతడి ఆలయంలోని రమాలోలుడు సర్వజీవ రక్షకుడు అయిన బిందు మాధవుణ్ణి సేవించే భాగ్యం ఎంతో సుకృతం చేసుకున్న వారికి మాత్రమే లభిస్తుంది. మహాలక్ష్మి ఇట ఇచ్చట నరహరిని సేవించి అతడు ప్రసన్నుడు కాగా ఋషులకు, దేవతలకు, మానవులకు ఇచ్చినట్లుగానే ఇక్కడ పుట్టి పెరిగే ఇక్కడ పుట్టి పెరిగే క్రిమికీటకాదులు కూడా శాశ్వత ఆనందాన్ని ఇమ్మని కోరుతూ ఉంటుంది. అందుకే ఈ కాశీ ఆనంద కారణం కా అనబడుతోంది కదా అని గురువు శిష్యుడితో చెప్పాడని బ్రహ్మ ఇంకా కలితోటి ఇలా చెప్పసాగాడు. అవి ముక్తేశ్వరం అయిన ఆ కాశీని, అతడి ఆదిదేవుణ్ణి ఆనందమగ్నుడై సుఖసారాన్ని చూరగొంటున్న అతడి భక్తుల్ని, శివధ్యానాపరులై సమాధిగతులైన వారిని చూచి సంతోషించిన ఆ శిష్యుడు మహానుభావుడు అయిన తన గురువునకు ప్రణమిల్లి ఇలా అడిగాడు. స్వామి, దాతల్లో ఈ మిక్కిలి శ్రేష్టమైన ముక్తిదాత అయిన కాశీని చూస్తూ ఉంటే నాకు తృప్తి కలగటం లేదు. శివభక్తి కలిగి మహా ఫలభోక్తలై ఈ కాశీలో నివసిస్తున్న జంతుజాలం పొందుతున్న పరమార్థాన్ని నాకు వివరించు. ఎంత విన్నా నాకు తృప్తి కలగటం లేదు. ఈ కాశీ తన యందు నివసించే వారికి పుణ్య పరిపాకాన్ని కలిగిస్తోంది. దీన్ని సేవించేవారు సుఖులై ఉంటున్నారు. పూర్వజన్మకృతమైన పాప సమూహాల్ని క్షణంలో నశింపజేసే కైవల్య ముక్తిని ప్రసాదించ సమర్థమైనది కావడం చేత ఈ కాశీ సురాసురుడు అందరికీ పూజనీయం అయ్యింది. ఆ గురువైన వేదధర్ముడు శిష్యుని మాట విని పరమవాత్సల్యం కలిగిన వాడై ఆ కాశీలో ఉన్న వివిధ లింగాలు, తీర్థాలు, శివ విష్ణు ఆరామాలు మొదలైనవి అన్నీ కూడా శిష్యునికి చూపించాడు. చెవులకు కన్నులకు సుఖప్రదమైన శబ్దాలు, దృశ్యాలు కలిగిన ఆ కాశీ నగరం సమస్తాన్ని దర్శించడం చేత విదేహ ముక్తిదాయకమైన ఆ కాశీ ఎడల కలిగిన భక్తి మరింత ఇనుమడింపగా శిష్యుడు నమస్కరించి ఇలా అన్నాడు. ఆ కాశీనగరం ధార్మిక జనాన్ని వశీకరించుకొని తన వలనే పవిత్రుల్ని చేస్తోంది. బ్రహ్మ సుఖాన్ని కలిగించి అమృత తత్వాన్ని ఇస్తుంది. గురుణాం గురువులు అయిన మీ దయ వల్ల దృష్టఫలాన్ని అదృష్ట ఫలాన్ని ఇచ్చేటటువంటి గంగా తీరంలో ఉన్న ఈ కాశీనగరాన్ని చూడగలిగాను. కృపామూర్తి గురుత్తమ, నీకంటే ఉత్తమమైన చేతన రూపం గాని, జడ రూపం గాని, దేవత కాని, వేద శాస్త్ర పఠనం గాని నాకు మరొకటి లేదు. నిత్య జ్యోతి, పరమ సుఖప్రదము, వేద ప్రశస్తిగాంచిన శంభు జవదరం అయిన ఈ కాశీ స్వరూపము నీ దయ వల్ల బోధపడింది. నేను నిర్విఘ్నంగా ఇచ్చట నివసింప కోరిన వాడనై నిన్ను అడుగుతున్నాను. ఇచ్చట ఆవశ్యము పూజించదగిన దేవ సమూహం ఏది? సర్వాపరాధాలను క్షమించి భక్తుణ్ణి రక్షించగలిగే సామర్థ్యం కలవారు ఈ కాశీలో ఎవరు ఉన్నారు? దయతో చెప్పకోరుతున్నాను అని గురువు ఉపదేశించిన దాన్ని ఏ శిష్యుడు ఆచరించడో అతనికి శుభకరమైన బుద్ధి ఎలా కలుగుతుంది? విదేహ రాజర్షి జనకుని వలనే గురువును సర్వసిద్ధిప్రదుడు అని ఎవరు భావిస్తాడో అట్టి శిష్యుణ్ణి పాపాచరణం నుంచి నివారిస్తాడు, ధర్మపదంలో నడిపిస్తాడు, సిద్ధిని కలిగిస్తాడు. అంతకంటే కోరదగింది ఏముంది? గురువు అనుగ్రహించినట్లయితే దుఃఖప్రదమైన ఈ సంసారాన్ని తరించి శిష్యుడు పరమపదం అయిన బ్రహ్మ పదార్థాన్ని పొందగలుగుతాడు. వేదాలు, పురాణాలు, స్మృతులు మొదలైనవి ఏ సుఖాన్ని బోధిస్తాయో అట్టి శాశ్వత సుఖాన్ని ధార్మిక జనులు గురోపదేశం చేత పొందగలుగుతారు అని ప్రార్థించిన శిష్యునితో గురువు ఇంకా ఇలా అంటారు. కాశీలో ఉన్న జనులు ఎవరు శివభక్తి కలిగి ఉంటారో, విష్ణు సమారాధకులుగా ఉంటారో అటువంటి వారి పాప పరిచయం నశించి అంతంలో ముక్తిని పొందుతారు. ఎవరు భగవతి అన్నపూర్ణను సేవిస్తారో అటువంటి వారు కామాది అరిషడ్వర్గాన్ని జయించి మోక్షార్హులు అవుతారు. సర్వ విఘ్నాల్ని తొలగింపజేసే సర్వేశ్వరి అయిన ఆ భవాని ఆధీనంలో ఈ క్షేత్రము ఇక్కడ జరిగే పూజాధికాలు ఉంటాయి. కాశీలో సర్వ విఘ్నాల్ని తొలగింపగలిగిన డూండి గణపతిని పూజించిన వారికి అతడు విఘ్నాల్ని తొలగింప చెయ్యడమే కాకుండా సమస్త శాస్త్ర విహితమైన భోగాల్ని కూడా కలిగిస్తాడు. కాశీలో ఉండి ఎవరు సుమధురం అయిన నానావిధ మోదకాల్ని గణపతి పేరు మీదుగా విప్రులకు సాదరంగా సమర్పిస్తారో అట్టి వారికి డుండి గణపతి మోదకారకుడు అవుతాడు. భవానీ శంకరులకు ప్రియపుత్రుడు అయిన డుండి గణపతిని పూజిస్తే ఆ ముగ్గురి దయకు అట్టి భక్తులు పాత్రులు అవుతారు. సర్వదేవతలకు మొదట పూజింపదగిన వారు గణపతి. ఎలాంటి విఘ్నాల్ని అయినా క్షణకాలంలో నశింపచేసి భక్తులను అనుగ్రహించగలవాడు అతడు. ఈ విధంగా నిత్య పూజకు అర్హులు అయిన దేవతల్ని గురించి చెప్పిన అనంతరం గురువు కాశీ క్షేత్రాధికారులు అయిన దేవతల్ని గురించి ఇలా చెప్పారు. కలికాల భీషణుడు అయిన కాలభైరవుణ్ణి ఎవరు ముక్తిని కోరి కాశీలో భజిస్తారో అట్టి వారిని అతడు మోక్షార్హులుగానే చేస్తాడు. కాలభైరవుని రూపంలో ఉన్న ఈశ్వరుడు భక్తుల పాపాల్ని అన్నింటినీ కూడా నశింపచేయగలిగిన సమర్థుడు. మనస్సును పరిశుద్ధం చేసి సర్వప్రభువు అయిన ఈశ్వరుని వైపు ఉన్ముఖం చేస్తాడు. కాశీలో సుఖనివాసాన్ని కోరేవారు బ్రాహ్మణ భోజనాలతో దండపాణిని అర్పించి సంతృప్తి పరుస్తారు. అతడు సంతోషించి సర్వ విఘ్నాల్ని తొలగించి సుదూరమైన ముక్తిని అచిరకాలంలోనే వారికి శాశ్వతంగా సమకూరేటట్లు చేస్తాడు. దండపాణి భజనం సర్వజనులకు సుఖావహము, చిత్ర చిత్త విభ్రాంతి నాశకము, భక్ష్య భోజ్యాది సుఖాలను కలిగించేది, భక్తుల వ్యాకులపాటును తొలగించేది అవుతుంది.
కాశీ ఉత్కృష్టతా వర్ణనం గురించి తెలుసుకుందామండి. సూర్యుడు సర్వదేవాత్మకుడు. లోలార్కాది ద్వాదశాదిత్య రూపమైన సూర్యుణ్ణి మధురాలైన క్షీరాలతోనూ క్షీర అన్నంతోనూ పూజించి నివేదించే జనానికి శోక రోగాది దోష సమూహం కలిగిపో తొలగిపోతుంది. అలా ఆరాధింపబడిన భాస్కరుడు భక్తజనులకు వాంఛితాలు అన్నింటినీ సమకూరుస్తాడు. కాశీలో సూర్యభక్తులు శమదమాదులతోనూ శివకేశవులనోను అగ్నిని లేదా ఇతర దేవతల్ని కూడా పూజించే వారికి స్థావర జంగమాల అన్నింటి యందు ఆత్మరూపంలో ఉండే ఆ సూర్యనారాయణుడు కాశీలో ఆయా దేవతారాధకులకు శీఘ్ర ఫలితాన్ని ఇచ్చి ధర్మ కామాది చతుర్వర్గ ఫలాన్ని ప్రసాదిస్తాడు. ఇతర స్థలాలలో ఇతర తీర్థాలలో విశేష ప్రార్థనల చేత కాని ఫలాన్ని ఇవ్వని దేవతలు కూడా కాశీలో భక్తులకు శీఘ్ర సిద్ధిని కలిగిస్తారు. ఏమంటే కాశీలో దేవతలు కాని వారు కూడా, అంటే సర్వం ఖల్విదం బ్రహ్మ అన్నట్లుగా కాశీలో ఉండే పశుపక్షాదులు స్థావర జంగమాలు అన్నీ కూడాను శివస్వరూపాలే, దేవతలే కదా. ఇంకా విస్తరించి చెప్పడం దేనికి? కాశీలో సూక్ష్మమూర్తులుగా ఉండే వాటిని కూడా స్థూల కర్ములుగాను వ్యాపకమూర్తులుగాను వర్ణిస్తున్నారు. కాశీలో నివసించే జంతుజాలాన్ని సేవించే వారు కూడా శివసేవకులు అవుతున్నారు. కాశీవాసుల్ని ద్వేషించేవారు సంసార బంధాన్ని నిర్మూలించగలిగే శివుణ్ణి ద్వేషించిన వారు అవుతారు. మంగళప్రదమైన కాశీ కథల్ని వినడం వల్లను పూర్ణమూర్తి భగవానుడు శివశాంతమూర్తి అయిన శంకరుని భజించడం వలను వారి పాప సమూహాల్ని హరించి హరుడు అట్టి వారికి శుద్ధ సుఖ స్వరూపమైన పదవిని ప్రసాదిస్తాడు. వేదాలు, పురాణాలు, స్మృతులు మొదలైన వాటిలో చెప్పబడే ధర్మార్థ కామ మోక్ష సుఖాల్ని కాశీ కలిగిస్తుంది. అన్ని తీర్థాలు ఆవశ్యం, ఇహలోక సంబంధమైన సుఖాల్ని కలిగిస్తాయి. కానీ కాశీవాసం అట్టి సుఖాల నుంచి దూరం చేసి శాశ్వత సుఖాన్ని అనగా ముక్తిని ప్రసాదిస్తుంది. ఇతర సుఖాలు చివరకు అనర్థ హేతువులు కదా అని వేదధర్ముడు శిష్యునికి దీపకుడికి ఉపదేశించగా ఆ దీపకుడు ఇలా అంటున్నారు. జగద్గురు, నీ దయవల్ల ముమ్మాటికి కృతార్థుణ్ణి అయ్యాను. నీ దయవల్ల పరమాద్భుతం దయిన ఈ కాశీ రహస్యాన్ని విన్నాను. నీ అనుగ్రహం వల్ల నా బుద్ధి వైశిష్టిక నైష్టిక బ్రహ్మచర్య పరిపాలనతో స్థిరంగా ఉండుగాక అని శిష్యుడు కోరగా గురువు ఇలా చెప్పారు, నీవన్నట్లుగానే అవుతుంది, కానీ స్నాతకుడు అయ్యి గృహస్థాశ్రమాన్ని స్వీకరించి ఆ తర్వాత ఆశ్రమ స్వీకారాన్ని చేయగలవు అని గురువు చెప్పగా శిష్యుడు ఇలా అన్నారు, గృహస్థ జీవనం అనే చింతలో మునిగిన వారికి గురుసేవ, కాశీ సేవ ఎలా లభిస్తాయి? కాబట్టి సంసార బంధాన్ని వదిలి ముక్తిప్రదమైన కాశీ సేవ యందు నిమగ్నం అవుతాను అని శిష్యుడు చెప్పగా దానికి గురువు ఇలా చెప్తున్నారు, నువ్వు ధన్యుడివి, దృఢమైన గురుభక్తి కలవాడివి, నీ మనస్సుకు నచ్చినట్లే కాశీవాసం చేస్తూ గంగా స్నానం చేస్తూ విశ్వేశ్వరుణ్ణి మాధవుణ్ణి సేవిస్తూ ఉండు, నీవు నీతిమంతుడివి అని గురువు చెప్పినట్లు బ్రహ్మ అని గురువు చెప్పినట్లు బ్రహ్మ కలితోటి ఇలా చెప్తున్నారు. ఇలా గురువు చేత అనుమతింపబడిన దీపకుడు కులదీపకుడు అయి గురుసేవా తత్పరతో కాలం గడపసాగాడు. మహాముని అయిన వేదధర్ముడు శాంతుడువు, భక్తి తత్పరుడువు, నా శిష్యుల్లో శ్రేష్ఠుడు అయిన నీకు కాశీవాస సుఖం లభిస్తుంది అని ఆశీర్వదించాడు. కాశీ రహస్యంలోని మూడవ అధ్యాయం ముగిసింది. రేపు నాలుగవ అధ్యాయంలో మనకి ఈ కలి దోషాలు, కలి దోషగ్రస్తులైన వారికి విమోచనాపాయం ఈ అధ్యాయంలో నాలుగో అధ్యాయంలో ఉంటుందండి. అది రేపటి నుంచి మనం తెలుసుకుందామండి. ఓం తత్సత్. నమః శివాయ. నమః పార్వతీపతే. హర హర మహా.